హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన పార్ట్ 3 వ్లాగ్ వచ్చి బాహుబలి సెట్ అండి. ఇప్పుడు దాకా చంద్రముఖి సెట్ ఎస్టర్డే పోస్ట్ చేశాను. బాగుందా, ఎలా ఉంది, ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ చంద్రముఖి సెట్ ఒకటే కదండి, చాలా సెట్లు మీకు పోస్ట్ చేశాను కదా. ఈ రోజు ఎస్పెషల్లీ ఒక సెట్ గురించి చెప్పాలి. నిన్న కూడా నేను పోస్ట్లో చెప్పాను బాహుబలి సెట్ అని, అది సపరేట్గా పెడతానని చెప్పాను. సో ఇప్పుడైతే మన బాహుబలి సెట్ అయితే చూసేద్దాము. చాలా బాగుంటుందండి నిజంగా. బాహుబలి మూవీ మొత్తం అక్కడ తీశారు. సో ఆ సెట్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేయడానికి ఈ వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. మనం టాన్ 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 వెళ్ళిపోతున్నాం బాహుబలి సెట్లోకి. అదిగోండి, అక్కడ కన్స్ట్రక్షన్స్ టైప్ కనపడుతున్నాయి కదా, అదే బాహుబలి సెట్ అన్నమాట. సో ముందు అక్కడికి వెళ్తున్నాం.
అడుగో బాహుబలి, అడుగో అడుగు అడుగు అక్కడ ఉన్నాడు, అక్కడ అక్కడ ఉన్నాడు. అరే, చూడలను.
చూసారు కదా ప్లేసెస్ ఎంత ఖాళీ ఉన్నాయో, అక్కడక్కడక్కడక్కడ ఖాళీ ప్లేసులు ఉన్నాయి. అలాగే గోడౌన్స్ అని చెప్పి ఏంటో చాలా ఉన్నాయండి, ఒకటని చెప్పలేము, బోల్డ్ ఉన్నాయి. అంటే యూస్ చేసుకున్న వాళ్ళకి యూస్ చేసుకున్నట్టు అనమాట. ఫిల్మ్ సిటీ వాళ్ళకి మామూలు పండగ కాదు, అంత బాగుంది ఈ సెట్ అయితే. ఈ బాహుబలి సెట్ అనే కాదండి, అన్ని సెట్స్ సూపర్ ఉన్నాయి. అసలు చూడాల్సిన ప్లేసు అన్నట్టు అనమాట. అందుకే అందరు రామోజీ ఫిల్మ్ సిటీ ఫిల్మ్ సిటీ అంటారు. మేము ఎవ్రీ టైం వెళ్ళేవాళ్ళం కానీ, అంటే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం కానీ, ఎస్పెషల్లీ ఇలా రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్దామని అంత అనుకునే వాళ్ళం కాదు. బట్ ఈసారి మాత్రం అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాము. సో వెళ్ళొచ్చేసాము. ఇదిగోండి, ఆల్రెడీ బాహుబలి సెట్ అనేది ముందు ఒక చిన్న పార్ట్ లాగా ఒక నమూనా టైప్లో తయారు చేసుకొని బయట అయితే పెట్టారు. ఇది చూడండి, ఇప్పుడు దీనిలాగానే లోపల సేమ్ యాజ్ it is ఉంటుందన్నమాట. ఎంత బాగుందో కదా. బాగా తీసేటప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు మనం వీడియో తీసేటప్పుడు ఎలా అయితే కనబడుతుందో, మొత్తం మనం వీడియో తీయాలంటే కెమెరాను ఏదో ఒకటి ఉండాలి, అప్పుడు మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మన బాహుబలిలో యూస్ చేసినవన్నీ చూపిస్తాను, అక్కడ ఏమేమి యూస్ చేశారనేది. బట్ చూపిస్తాను, మీకు ఇంకా ఐడియాస్ ఉంటాయి కదా, అంటే మూవీ పర్ఫెక్ట్గా చూస్తారు కదా. సో అందులో యూస్ చేసినవన్నీ ఉంటాయి. అదిగోండి అక్కడ గంట, ఇక్కడేమో తబలా టైపు డ్రమ్స్ వాయించేది ఒకటి. ఇంకా మా వాడికైతే పండగే పండగ. లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఇదిగోండి పెద్ద పెద్ద గేట్స్ టైప్లో. సో లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఎలిఫెంట్స్ స్వాగతం పలుకుతున్నాయి. ఇదిగోండి పక్కనే గొడుగులు, అసలు ఆ అంబరిల్లాస్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. అక్కడైతే కొంచెంసేపు ఉండాలనిపించింది, ఎందుకంటే పక్కన చల్లటి గాలి వస్తుందన్నమాట. ఫాగ్ టైప్లో వాళ్ళు అరేంజ్ చేశారు. సో అదొకటి. ఇంకా లోపలికి వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కటి చూపిస్తున్నారు. క్రొకడైల్స్ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ సెట్టింగ్సేనండి, జస్ట్ సెట్టింగ్సే. సో ఇందులో మూవీస్లో కావాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. మనకి అక్కడ ఒక బండిని లాగుతారు కదా మాహిష్మతి సామ్రాజ్యంలో రమ్యకృష్ణ దగ్గర, అలాగే మన ప్రభాస్ గారు ఆ బండి కూడా అక్కడే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి చూపిస్తా అన్నాను కదా, శివలింగం మెయిన్ కదా, సో ఆ ప్లేస్ ఎక్కడ అనేది చూపిస్తున్నా. ఇదిగోండి ఆ వాటర్ది కానీ ఆ శివలింగం దగ్గరికి రావడం కానీ ఈ ప్లేస్లో చేశారనమాట.
అంతేనా?
ఇంకా అక్కడ పక్క పక్కన ఫొటోస్ కూడా పెడుతున్నారండి, అంటే ఆ సెట్ దేనికి యూస్ చేశారు అనేది ఒక్కొక్క ఫోటో కూడా పెడుతున్నారు కంపల్సరీగా.
ఇదంట.
సో ఆ ఫొటోస్ కొన్ని తీశాను, అన్నీ తీయడం అవ్వలేదు, ఎందుకంటే మాకు అప్పటికి చాలా ఓపిక అయిపోయిందండి.
అదే అదే.
చూసాం కదా, చాలా చూపిస్తా ఉన్నాను కదా, అవన్నీ చూసేసరికి సర్వీస్ డౌన్ అనమాట. ఎందుకంటే అంత ప్లేస్ని ఒక్కరోజు కవర్ చేయడం మామూలు విషయం కాదు. సో ఇదిగో అండి ఫోటో ఒకటి చూపిస్తున్నాను. ఇక్కడ శివలింగం ఉందని చెప్పాను కదా, అలాగే అమ్మవార్ల ఫోటోలు ఉన్నాయి కదా దాని దగ్గర ఈ ప్లేస్లో అని చెప్పి చూపించడానికి ఒక చిన్న ఫోటో అయితే పెట్టారు.
ఇక్కడే. ఇదిగో ఇక్కడ ఇక్కడ.
సో పక్కన ఇంకో శివలింగం.
ఎందుకు అరుస్తావు?
మా బుజ్జిగాడైతే అస్సలు ఆగట్లేదండి, ప్లేస్ చాలా పెద్దది, ప్లస్ అది కాకుండా జనాలు ఫుల్ ఉంటున్నారు కదా, వాడు ఎటు పడితే అటు పరిగెడతా ఉన్నాడు. ఇంకా ఎవరికి వాళ్ళు అరుపులే అన్నమాట.
మళ్ళీ వెనక ఉంటాడులే.
ఎందుకంటే పద్దాక వెళ్ళిపోతున్నాడని చెప్పి ఉండు నాన్న ఉండు నాన్న, వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఎవరంటే తట్టుకునేది చెప్పండి, అంత బాగా పరిగెడుతున్నాడు.
అదే అదే.
ఇదిగోండి బండి వెనకాల కనపడింది చెట్టు పక్కన ఆ బండి ఒకటి.
ఇదిగో అనుష్క జైలు.
సో ఇప్పుడు మన అనుష్కాది చెరసాల, అదిగోండి జైలు ఉంది కదా, ఆ జైల్లో అని చెప్పి చూపిస్తున్నాం అనమాట.
అదిగో అనుష్క.
ఇక్కడ చెరుకు రసాలు ఐస్ క్రీమ్స్ అవి పెట్టారు.
తాగుదాం.
అంత వేడిలో కొంచెం కూల్గా తాగాలంటే తాగాల్సిందేనండి, అలాంటివి ఉండాలి అక్కడ ఒకటి అక్కడ ఒకటి, లేకపోతే మనం ఉండలేము. ఆ ఎండకి వాటర్ బాగా అవుతుంది అనమాట. పద్దాక బాటిల్స్ మోసుకొని వెళ్ళే అంత ఓపిక కూడా ఉండదు. ఆ ప్లేస్ మొత్తం నడవడమే కదా, చాలా టైం పట్టిద్ది. అలాగే మనకు చాలా ఓపిక ఉండాలి ముందు. సో ఇదిగోండి మన రాణా గారు ఫస్ట్
ఏ చిన్న ఆగు.
ఫస్ట్ యాక్షన్ సీన్, ఆ ఎద్దుల్ని పట్టుకొని చేసే సీన్ ఉంది కదా, అదే అక్కడ. సో ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆ బండులు కానీ అవన్నీ పెద్ద పెద్ద రథాలు అన్నీ ఉన్నాయి. సో చూడండి మీరే, ఇగో చిన్న చిన్న ఫొటోస్ కూడా పెట్టారు ఎక్కడ ఏం చేశారు అని చెప్పి. ఇంకా ఇదంతా చూసాక బయటికి వెళ్ళిపోయే బస్ ఫెసిలిటీ కూడా చూపిస్తున్నారు అనమాట యారో మార్క్తో. సో అన్నిటికీ అన్నీ ఉన్నాయండి, ప్లేసెస్ కూర్చోవడానికి కూడా చాలా బాగుంది. ఇక మన అనుష్క అండ్ రమ్యకృష్ణ వాళ్ళు ఉన్నారు కదా, సో అక్కడ ఒక ఫోటో దిగడానికైతే నేను రెడీ అయిపోయాను.
అన్నీ ఎక్కడ తీ. ఇదిగో తీయ వీడియో తీ. లేకపోతే ఫోటో తీ.
వీడియో.
ఇదా?
నాయుడు చిన్నగానే.
వరి होतं तसं निघन का?
నన్ను కూడా. చిన్న ఇట్రా. చిన్న.
రండి.
ఇక మన బాహుబలి చైర్ ఉంది కదా, ఆ చైర్ దగ్గరికి అయితే వచ్చేసాము. బట్ అక్కడ చాలా మంది క్రౌడ్ అయితే ఉంది చూడండి. అందరు ఒక్కొక్కళ్ళు వచ్చి అక్కడ ఫోటోలు దిగుతున్నారనమాట. బట్ ఇంకా చాలా మంది వస్తున్నారండి, వీళ్ళ వరకే లేరు. ఇప్పుడు ఒకళ్ళు దిగారంటే వాళ్ళ ఫ్యామిలీలో అందరూ దిగేదాకా వెయిట్ చేయాలి. అసలే ఎండలు, అందులో చిరాకు ఫుల్గా. ఇంకా అక్కడ ఫోటో దిగే ఓపిక కూడా లేక మేమైతే ఆ చైర్ని విరమించుకున్నాం అనమాట. ఇక ప్లేస్ అన్నాక తెలిసిందే కదండి, ఎన్ని ఫొటోస్ దిగచ్చో కదా. మేము అప్పటికి అసలు దిగలేదు, చాలా తక్కువ, అక్కడొకటి అక్కడొకటి దిగాము. ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదండి, ఇంకా ఫోటో తీసే టైం కూడా దొరకలేదు. చూడ్డానికి చూస్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం నాన్ స్టాప్గా. మేము ఆగిందల్లా ఒక లంచ్ చేసే చోటే, అది కూడా లంచ్ కూడా ఈ బాహుబలి సెట్ దగ్గరే ఉంటుందండి. లంచ్ అనేది అంటే హోటల్స్ లాగా పెట్టారు కదా, పెడతారు కదా, అవన్నీ అక్కడోటి అక్కడోటి ఉన్నాయి. మేమైతే మాత్రం బాహుబలి సెట్ అయ్యాక తిందాంలే అని చెప్పి అక్కడ ఆల్రెడీ ఐస్ క్రీము, చెరుకు రసం అవి తాగి ఇంకా మళ్ళీ ఓపిక తెచ్చుకొని మొత్తం చూస్తూ ఒక చిన్న ఫోటోలు, వీడియో క్లిప్స్ తీసుకుంటూ ఉన్నా అనమాట. చూడండి గుర్రాలు ఎంత పెద్ద పెద్దవో, అసలు మనం ఎంత చిన్నగా ఉన్నాము అన్నట్టు తెలుస్తుంది కదా ఈ వీడియోలో, ఫొటోస్లో. సో ఇదొకటి.
అక్కడిది. అదేనా? అదే అదే కట్టెలు పొడుస్తుంది. బాహుబలి చిన్ను.
బల్లాల దేవేలే మెయిన్ సెట్ అది.
ఇంకా పొద్దున్న నుంచి తిరుగుతూ ఉంటే ఆకలేకుండా ఉంటుందా అండి? అందుకే రెస్టారెంట్ అని చెప్పాను కదా, సో అందులోకైతే వచ్చేసాము. ఇది రెస్టారెంట్ కూడా బాగుంది, ఫుడ్ కూడా సూపర్ అని చెప్పను, బట్ నామకే వస్తే తినాలి కాబట్టి తిన్నామన్నమాట. చూసారా, బిర్యానీ, వెజ్ బిర్యానీ అండి, అవన్నీ పన్నీర్ పీసెస్. సో అదైతే తెచ్చాము పెద్ద ప్లేటు, అది కూడా ఒక ప్లేట్ వచ్చి 1200 ఎంత ఉందండి. సో ఒక ప్లేట్ తెచ్చేసుకున్నాము, ఒక నలుగురం తిన్నామన్నమాట. ఇంకా కావాల్సిన వాళ్ళు వేరే వేరే చెప్పుకోవడం తినడం సరిపోయింది. అసలు ముందు మా బుజ్జిగాడి కడుపులు నొప్పని మొదలెట్టాడు. సో వాడు బయట ఫుడ్ అంటే త్వరగా తినడు. ఇక్కడ అంతవరకు కంప్లీట్ తినేసి మళ్ళీ బయలుదేరనమాట. ఇంకా బయటకు వచ్చేసే టైం అండి, అంటే బాహుబలి సెట్ నుండి. చూసారు కదా ఎలా ఆడుకుంటున్నారో.
చిన్న ఫైటింగ్ డాడీతో. ఓకే పదండి. వీడియో తీసా. ఓకే, ఎందుకండి ఇటు బయట ఇక్కడేం కొనడానికి లేదు, పదండి సైలెంట్. ఇక్కడ పట్టుకుంటే రేట్లు. చిన్ను చెప్పింది విను.
ఇంకా వచ్చేసేటప్పుడు ఆ లోపల నుంచి రావాలంటే షాప్ లోపల నుంచి బయటకు రావాలన్నమాట. సో తినేసాక ఇంకా బయటకు వస్తున్నాము. ఇక్కడ షాప్ కనబడింది, అక్కడ యూస్ చేసినవన్నీ అక్కడ ఆర్నమెంట్స్ ఉంటాయన్నమాట, అవన్నీ కొనుక్కోవడమే. మా బుజ్జిగడు దానికి కూడా గొడవ చేస్తున్నాడు. అవి ఏమి యూజ్ ఉండదండి, యూజ్లెస్ వాడికి, యూజ్లెస్ అయినా సరే కావాలి కావాలని గొడవ పెడుతున్నాడు అనమాట. నాకే వద్దని చెప్పి నేను వెళ్ళిపోతుంటే వాడు మాత్రం నాకు అది కావాలి, పిల్లలు కూడా ఇది కావాలి అంటే క్యాప్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇది కావాలి ఇది కావాలి అని గొడవ పెడుతున్నారు. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ముందు నా లింక్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ ఫార్వర్డ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ బాహుబలి సెట్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు వెళ్ళి చూడాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే మొత్తం కళ్ళ కట్టినట్టుగా నేనే చూపిస్తున్నాను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్. ఇంకా కొన్ని సెట్స్ ఉన్నాయి, అవి రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. మరి ఉంటానండి, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. Bye bye everyone.